హాయ్ హలో నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి మళ్ళీ లేటెస్ట్గా ఏం updates వచ్చాయి, అసలు కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి ఎగ్జామ్ రాసిన వాళ్ళు రీషెడ్యూల్కి సంబంధించి ఎలాగా, మళ్ళీ రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళు ఎగ్జామ్ ఎక్కడ రాయాలి, ఇంట్లో ఇంట్లో రాయొచ్చా ల్యాప్టాప్ నుంచి, లేకపోతే సచివాలయంకి వెళ్ళాలా, కోర్సెస్ ఉన్నాయి, అలాగే అసెస్మెంట్ కొన్ని స్కిల్ టెస్ట్లకు సంబంధించి ఫోన్లో అవైలబుల్గా ఉన్నాయి, అవన్నీ రాయాలా లేకపోతే ఎలాగా, పాయింట్స్ మార్క్స్ రావట్లేదు, ఎగ్జామ్ రాసిన వాళ్ళకి మార్క్స్ రావట్లేదు, పాస్ అయ్యామా లేదా అని చెప్పి ఎలా తెలుసుకోవాలి, పర్సంటేజ్ వరకు వస్తున్నాయి, అలాగే కొంతమందికి పాయింట్స్ వస్తున్నాయి, ఏం చేయాలి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు కదండి. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే నేను గ్యాదర్ చేసిన గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా మీకైతే ఇస్తాను. ముందుగా మీరు ఎవరైనా సరే నాకు కొత్తగా ఎవరైనా ఛానల్లో చూస్తుంటే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ ఉన్న సబ్స్క్రైబర్స్కి నేను చెప్పవసరం లేదు, ఎందుకంటే మీరు ఆటోమేటిక్గా లైక్ ఇస్తారు కాబట్టి. మ్యాటర్ ఏంటనేది చెప్తాను. కౌశలం సర్వేకి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ ఏంటనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ గురించి అండి. చాలా మందికి కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి ఆధార్ not found అని వస్తుంది, కరెక్టేనా? అలాగా వచ్చిన వాళ్ళు చాలా మంది నాకు కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళకి నేను ఎలాగ ఆన్సర్ చేయాలనేది నాకు తెలియట్లేదండి. ఎందుకంటే నేను ప్రతిసారి అది ఓపెన్ చేసి చూస్తున్నాను. నేను ప్రొఫైల్ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్కి సంబంధించి ఓపెన్ అవుతుందా లేదని చెప్పి నేను ఫోన్లో చెక్ చేసిన, ల్యాప్టాప్లో చెక్ చేసిన, వెబ్సైట్ నుంచి కౌశలం సంబంధించి వెబ్సైట్ చాలా మంది కామెంట్స్ పెడితే నేను పెట్టాను కదా, పిన్ కూడా చేశాను అది ఆల్రెడీ. అయితే ఆ వెబ్సైట్లో నుంచి వెళ్తే ఆధార్ not found అని వస్తుంది. అంటే మా పేరు రాలేదు మేడం అందుకని వస్తుందా అని చెప్పి చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. నేనేం చేశానంటే నా పేరు కూడా రాలేదు కదా అందుకని చెప్పి నాది కూడా అలాగ అవుతుందని చెప్పి ఓపెన్ చేస్తే నాదైతే క్లియర్గా ఆధార్ నెంబర్ తీసుకుంటుంది, పాస్వర్డ్ ఎంటర్ చేసి పాస్వర్డ్ తీసుకుంటుంది. మరి ఎందుకని అలా వస్తుందని చెప్పి నేనైతే కనుక్కున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాలనుకుంది ఏంటంటే దాని clarification, Aadhaar card not found అని, ఆధార్ not found అని వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి ఏదైతే జిఎస్డబ్ల్యూఎస్ అనే దానిలో మన వెబ్సైట్ ద్వారా సచివాలయ ఎంప్లాయీస్ది సంబంధించి ఒక వెబ్సైట్లో నుంచి మనం కౌశలం రిజిస్ట్రేషన్ ఫామ్ మనం అది సెలెక్ట్ చేసుకొని మనం రిజిస్ట్రేషన్ అయ్యి, అలాగే మన సర్టిఫికేట్స్ మన ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించి అవి అన్నీ అప్లోడ్ చేసి సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ చేసాము. అలాగే అదర్ క్వాలిఫికేషన్కి సంబంధించి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసాం కదా. అవన్నీ అందులో కనుక మన ఆ కౌశలం సర్వేకి ఏదైతే ఏప్రిల్ నుంచి లేకపోతే ఆగస్టులో, చాలా మంది ఆగస్టులో కదా చేసుకుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ అని కాకుండా కౌశలం సర్వే అని చెప్పి పేరు మార్చిన తర్వాత ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మీరు ఫోన్లో నుంచి చేసుకున్నా, మీరు సచివాలయం నుంచి చేసుకున్నా సరే మీ సర్టిఫికేట్స్ అనేవి క్లారిటీగా అప్లోడ్ అవ్వలేదు, మీరు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉండింది. కొంతమందికి ఫార్టీ ఎయిట్ అవర్స్కి ముందు ఆధార్ not found అని వస్తుందండి. వాళ్ళు ఇబ్బంది ప పడవసరం లేదు, ఎందుకంటే మీకు పేరు వచ్చిన తర్వాత అలాగ అవుతుందంటే అది మీకు ఆల్రెడీ ఫోన్లో ఉంది, మీ పేరుంది, రిజిస్ట్రేషన్లో మీరు కౌశలం సర్వేకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.
అది ఆధార్కి సంబంధించి ఏదైనా ఆధార్ అథెంటికేషన్ చేసేటప్పుడు ఏమైనా ప్రాబ్లం వస్తే అది అది లేదు. ఎందుకంటే మీకు సిగ్నల్స్ రాకపోవడం, సర్వర్స్ బిజీగా ఉండటం, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల మీకు ఓపెన్ అవ్వట్లేదు. అది సచివాలయం ఎంప్లాయీస్కి చెప్తే వాళ్ళు ఓపెన్ చేస్తారు. అది పక్కన పెట్టేస్తే అది సెకండ్ సెకండరీ. ఫస్ట్ ఏంటంటే అసలు కొంతమందికి ఏంటంటే అసలు ఆధార్ not found అని చెప్పి వస్తుంది కదా. అనేది ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ గురించి కాదండి, ఎడ్యుకేషన్కి సంబంధించి అసలు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి సచివాలయంలో చేసుకున్నాం కదా, అది ఫోన్లో చేసుకున్నారు కొంతమంది. అలాంటి వాళ్ళు మళ్ళీ మీది ఒకసారి ఉందా లేదా అని చెప్పి వెబ్సైట్లో క్రియేట్ చేసుకొని వెబ్సైట్లో ఒకసారి ఆ జిఎస్డబ్ల్యూఎస్ అనే ఒక లింక్ ద్వారా మీరు ఓపెన్ అయ్యి అందులో మీది సెలెక్ట్ అవుతుందా, మీరు మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవుతుంది అంటే మీరు ఆల్రెడీ అప్లై చేసింది క్యాన్సిల్ అయినట్టు, మీరు సరిగ్గా అప్లోడ్ చేయనట్టుగా మీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయకపోవడం, లేదంటే ఏదన్నా ఫేక్గా ఏదైనా పాస్ అయినాయి కానీ ఫెయిల్ అయినాయి కానీ సర్టిఫికేట్స్ కొన్ని సప్లిమెంటరీ రాసిన వాళ్ళు ఉంటారు, డిగ్రీకి సంబంధించి సప్లిమెంటరీ రాసిన వాళ్ళు ఉంటారు. వాటికి రిలేటెడ్ పాస్ అయినవి అంటే మనకి డిగ్రీ వచ్చేసరికి సిక్స్ సెమ్స్ అనుకోండి, అంటే నాకు సిక్స్ సెమ్స్, కొంతమందికి ఏంటంటే three years three exams, three public exams, three certificates, three marks లిస్టే ఉంటాయి కదా. తర్వాత నుంచి అంటే టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత నుంచో టూ థౌజండ్ ఎయిటీన్ నుంచో కానీ ఇలాగా సిక్స్ సెమ్స్ అనేవి వచ్చాయి కదా డిగ్రీకి, అంటే సెమ్స్ వారీగా రాయాలి, సెమిస్టర్ సిస్టమ్ అనమాట. అలా ఎవరైతే రాసి ఫెయిల్ అయ్యి సప్లిమెంటరీ రాశారో ఆ సర్టిఫికేట్స్ గ్యారంటీగా మీరు అప్లోడ్ చేయాలండి. చాలా మంది స్కిప్ చేసేస్తున్నారు. ఇంకొకటి మెయిన్ విషయం ఏంటంటే స్కిల్ టెస్ట్కి సంబంధించి సర్టిఫికేట్స్లో మన సప్లిమెంటరీ కాకుండా ఎవరైతే కొంతమంది మార్క్స్ తక్కువ వచ్చినప్పుడు డిగ్రీలో అంటే మనకి రాసేటప్పుడు రీవాల్యుయేషన్ అని చెప్పి పెట్టుకుని ఉంటారు, గుర్తుందా మీకు? నేను హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ పర్సెంట్ వస్తుందని నేను అనుకోని యాక్యురసీగా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వచ్చినప్పుడు నేను సాటిస్ఫై అవ్వగా రీవాల్యుయేషన్ పెట్టాను. అలాగా ఎవరైతే మార్క్స్ తక్కువ వచ్చాయంటే మీకు నమ్మకం ఉంటుంది, నేను రాసింది ఇది రీవాల్యుయేషన్ పెట్టుకోవాల్సిందే అని చెప్పి చాలామంది రీవాల్యుయేషన్ పెట్టుకుంటారు కదా. అలాగనమాట రీవాల్యుయేషన్ పెట్టిన సర్టిఫికేట్ చాలామంది అప్లోడ్ చేయట్లేదు. అది అప్లోడ్ చేయాలి. మీకు సంబంధించి ప్రతిదీ డేటా అనేది అది మీ డాష్ బోర్డ్లో కనపడాలండి. మీరు ఏదో ఏదో పెట్టేసాంలే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసేసాంలే అన్నట్టు కాదు. ఇందులో చాలా అంటే చాలా మార్పులు జరుగుతున్నాయి. మీరు అనుకుంటున్నారు జాబ్స్కి సంబంధించి అసలు మంచి మంచి ఆపర్చునిటీస్ అండి, చాలా అంటే చాలా మంచి ఆపర్చునిటీస్. నేను జాబ్కి సంబంధించి ఇరవై వేలు శాలరీ అంటే పదిహేను వేలు టెన్త్ చదివి టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు, ఇంటర్ చదివి ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా పదిహేను వేలకి పైగా ఇంటి నుంచి జాబ్ చేసుకొని పదిహేను వేలు సంపాదించుకునే అవకాశం ఎక్కడుంటుంది చెప్పండి మీరు. కాబట్టి పదిహేను వేలకు పైగా డిగ్రీ గ్రాడ్యుయేషన్కి అయితే twenty thousand sal twenty thousand salary వచ్చే జాబ్స్ అయితే రాబోతున్నాయి. కాబట్టి చాలా స్ట్రిక్ట్గా ప్రతిదీ జరుగుతుంది, మీకు అర్థం అవ్వట్లేదు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం నేను గ్యాదర్ చేసింది ఏంటంటే ఏదైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళు రాసింది మీరు ఫెయిల్ అయింది పెట్టాల్సిందే, సప్లిమెంటరీకి సంబంధించి పెట్టాల్సిందే. అలాగే రీవాల్యుయేషన్కి సంబంధించి ఎవరైతే పెట్టారో రీవాల్యుయేషన్ పెట్టిన వాళ్ళకి సిక్స్ సెమ్స్కి సిక్స్ సెమిస్టర్స్ అనుకోండి, సిక్స్ సెమిస్టర్స్కి సిక్స్ మా మార్కులు లిస్ట్ ఉంటే ఓకే.
కానీ మార్కు లిస్టు సెవెన్ ఉంటాయి. రీవాల్యుయేషన్కి ఒకటి పెట్టామనుకో, నేను ఒకటి పెట్టాను కాబట్టి నాకు సెవెన్ ఉన్నాయి. రీవాల్యుయేషన్కి సంబంధించి నాకు మార్క్స్ లిస్ట్ అనేది ఒకటి ఫర్దర్గా యాడ్ అయింది. అయితే దానిలో నేను ఫస్ట్ నాకు మార్క్స్ తక్కువ వచ్చింది పెట్టాను, నేను తర్వాత కూడా పెట్టాను. ఒకటి ఏంటంటే ప్రొవిజనల్కి సంబంధించి మనం అప్లోడ్ చేసేటప్పుడు కౌశలం స్కిల్ టెస్ట్కి ఫస్ట్ టైం జిఎస్డబ్ల్యూఎస్ దాని ద్వారా మనం అప్లై చేసుకునే టైంలో ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. తర్వాత దానికి సంబంధించి మార్క్స్ లిస్ట్ కూడా అడగడం, ఏపీ వర్క్ ఫ్రమ్ హోమ్ అని కాకుండా కౌశలం సర్వే అని చెప్పి పేరైతే చేంజ్ చేశారు కదా, ఆ టైంలోనే ప్రొవిజనల్కి సంబంధించి కాకుండా మార్క్స్ లిస్ట్ కూడా తీసుకున్నారండి చాలా మంది కూడాను. అలా కాకుండా ప్రొవిజనల్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, దానికి కూడా ప్రొవిజనల్ ఇచ్చిన వాళ్ళు కూడాను ఎవరైనా సప్లీ రాసి ఉన్న రీవాల్యుయేషన్కి సంబంధించి డిగ్రీ ఉన్నప్పుడు మీరు చేసుకొని ఉన్నా సరే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీకు సంబంధించి ప్రతిదీ కరెక్ట్గా ఉండాలండి. కాబట్టి ఆధార్ not found వచ్చిన వాళ్ళు అది ఇంకొకసారి చూసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇది కౌశలం సర్వేకి సంబంధించి డేట్ అనేది అయిపోయిందండి. అదేంటంటే నేను చెప్పాను కదా డేట్ అనేది ఎక్స్టెండ్ చేశారు అప్లై చేసుకోవడానికి. రిజిస్ట్రేషన్ కౌశలం సర్వేకి అయిందా రిజిస్ట్రేషన్ అంటే ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ కాదండి నేను చెప్పేది, మామూలుగా అంటే కొత్తగా ఎవరైతే అప్లోడ్ చేసుకో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో రిజిస్ట్రేషన్ కౌశలం రిజిస్ట్రేషన్కి వాళ్ళకి డేట్ అనేది క్లోజ్ అయింది. అయితే దాన్ని ఒక అంటే నైట్ నిన్నటి నుంచి అనుకుంటా, నిన్నటి నుంచి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీ ఇచ్చారండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు ఏదన్నా దానిలో చేయాలన్నా, ఏమన్నా మిస్టేక్స్ ఉండి కరెక్ట్ చేసుకోవాలన్నా, ఏమన్నా సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకోవాలన్నా అది లాగిన్ అవ్వడానికి కుదురుతుంది. కాబట్టి అది ఒకసారి చూడండి. నాకు అది అది ఐడియా లేకపోవడం నేను కనుక్కున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్ అలాగా అది ఇచ్చారు. అదేంటంటే ఓపెన్ అవ్వట్లేదు, ఇంకా అది ఓపెన్ అవ్వదు మీకు. కాబట్టి ఇప్పుడు వీడియో చూసి ఎవరైతే తెలుసుకుంటున్నారో వాళ్ళు వెంటనే ఓపెన్ చేసుకోండి. సర్వర్స్ చాలా బిజీగా ఉంటాయి. ఫస్ట్ టైం అప్లై చేసుకోవడానికంటే నేను చెప్పేది జాబ్స్కి శాలరీస్కి సంబంధించి వీడియో అయితే నేను మీకు క్లారిటీగా చెప్తాను, క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంత టఫ్గా ఎగ్జామ్ జరగడానికి అసలు రీజన్ ఏంటి, అంత ఇంత ప్రాసెస్ ఎందుకు జరుగుతుంది, సచివాలయంకి వచ్చి పది మందికి ఎలాగ ఎందుకు ఇలాగ ఎగ్జామ్ జరుగుతుంది, ఇవన్నీ మీకు చెప్తాను. వీడియో ఒకటి చేస్తానండి మీకు. ప్రస్తుతం ఎగ్జామ్ ప్యాటర్న్ జరుగుతుంది కాబట్టి ఎగ్జామ్కి సంబంధించి మీకు చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి ఏవైతే సిలబస్ ఉన్నాయో అవన్నీ కోచింగ్ రిలేటెడ్, నేను కోచింగ్లో ఏం నేర్చుకున్నానో అవి ప్రతిదీ మీకు పెట్టాను. అయితే నాకు ఒక పర్సన్ నాకు కామెంట్ పెట్టారు, ఏంటంటే కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి ఇలాగా మీరు చెప్పిన దానికన్నా ఇంకొంచెం టఫ్ వస్తున్నాయి అక్కడ అని చెప్పి. అంటే టఫ్ వచ్చేవి ఈజీగా వచ్చేది ఏంటంటే నేను చెప్పే మోడల్ అనేది ఏంటంటే మీకు బేసిక్ అసలు కనీసం ఆ నాలెడ్జ్ లేని వాళ్ళకి ఒక ఐడియా ఉంటే దాన్ని బట్టి మీకు ఒక క్వశ్చన్ ఫార్మింగ్ ఎలా ఉంటుంది, లేకపోతే ఒక సమ్ అడగాలంటే ఎలాగ ఏంటి. ఇప్పుడు బీటెక్ వాళ్ళకి నేను కోడింగ్ రిలేటెడ్ రాశానండి, క్వశ్చన్స్ ఇచ్చారు అక్కడ. ఆ question two three lines four lines question ఇచ్చారు. ఆ క్వశ్చన్ అనేది వాళ్ళు చెప్పిన వాళ్ళు నాకు మొత్తం క్లియర్గా నాకు చెప్పరు కదండి, అంటే మొత్తం క్వశ్చన్ టు డిటో డిటో దింపేయకూడదు, వాళ్ళకి గుర్తున్నంత వరకు పలానాది ఇచ్చారు పలానాది ఇచ్చారని చెప్పి నాకు చెప్తారు. అలాగా నేను ఒక two lines three lines question చూసి రాసుకోవడం, నేను సింప్లిఫై చేసి ఒక క్వశ్చన్ అనేది రాస్తాను. చాలా మంది ఏంటంటే చాలా సింపుల్గా మీరు కోడింగ్ రిలేటెడ్ ఇచ్చారండి. నాకు ప్రతి దానిలోనూ నాకు ఒకటే కామెంట్ అలాగే నెగిటివ్ వచ్చింది. కోడింగ్ రిలేటెడ్ ఏదైతే నేను పెట్టానో బీటెక్ సంబంధించి, అందులో ఒక నాకు కామెంట్ పెట్టాను. అంటే బేసిక్లో అసలు ఎలా అడుగుతున్నారు, మనం ఆన్సర్ ఎలా చేయాలి, టైప్ చేసి కీబోర్డ్లు ఎలా చేయాలి అనేది నేను చెప్పాను మీకు. మీకు అర్థమవుతుంది కదా. క్వశ్చన్స్ కూడా అవే ఇచ్చారు. కాకపోతే ఏంటంటే ఒక four lines five lines question అనేది నేను మొత్తం డీటో వాళ్ళు నాకు చెప్పలేరు కదా. ఒకవేళ చెప్పారనుకోండి, నాకు తెలియదు కదా ముందు ఆ క్వశ్చన్ ఏంటనేది, నాకు తెలియదు కదా. నేను ఓన్గా ఫామ్ చేసిన క్వశ్చన్స్ అవి రాస్తుంటే వాళ్ళు ఫలానా ఫలానా ఇట్లా ఇచ్చారు ఇట్లా ఇచ్చారు అనేది సరే క్వశ్చన్ ఫార్మింగ్ అనేది నేను ఓన్గా క్రియేట్ చేసి ఇంగ్లీష్ ఉపయోగించి రాశాను అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చాలా వరకు ఆ ఒక్కటే నెగిటివ్ వచ్చింది అనుకోండి, మిగతా వాళ్ళందరూ చాలా యూస్ఫుల్గా ఉంది మేడం, దీని రిలేటెడ్ క్వశ్చన్ కూడా వచ్చిందని చెప్పి చెప్పారు. కాబట్టి నేను పట్టించుకోవాలనుకోలేదు. కాకపోతే ఏంటంటే టఫ్గానే ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే రీషెడ్యూల్కి సంబంధించి డౌట్ అడిగారండి. రీషెడ్యూల్ వచ్చేసరికి ఏంటంటే ఎవరికైతే ఇప్పుడు ఎగ్జామ్ అనేది సరిగ్గా జరగనే జరగలేదు, ఫస్ట్ టైం రెండో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు జరిగిన వాళ్ళది చాలా వరకు కూడాను మనకు వచ్చిన అంటే రిపోర్ట్ ప్రకారం ఏమొచ్చిందంటే సరిగ్గా జరగలేదు, స్క్రీన్స్ ఆటోమేటిక్గా లాక్ అయిపోవడం, ఎగ్జామ్ అనేది ఎక్స్పైర్ అయిపోవడం, ఫిఫ్టీన్ మినిట్స్ ఉండగానే expire me your time is expired అని చెప్పి రావడం, ఇలాగైతే జరుగుతుంది కదా. కాబట్టి వీళ్ళందరూ రీషెడ్యూల్ అయితే పెట్టుకున్నారు. కావాలని రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళు, అలా కాకుండా కొన్ని అంటే టెక్నికల్ ఇష్యూస్ వల్ల రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళు టూ కేటగిరీస్, ఇలా రెండు టూ కేటగిరీస్ కింద గవర్నమెంట్ అయితే సపరేట్ చేస్తుందండి. ఎందుకంటే ఎగ్జామ్కి రాకుండా, ఎగ్జామ్ అసలు కనీసం అటెండ్ అవ్వకుండా రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళని ఒక లిస్ట్లో పెట్టింది. ఎగ్జామ్కి వచ్చి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వచ్చి ఏదైతే సచివాలయం వాళ్ళు రీషెడ్యూల్ కొంతమంది సచివాలయంలో పెట్టారు కదా, వాళ్ళకి ఒక లిస్ట్ అనమాట. ఇలా రెండు లిస్టులు ఉన్న వాళ్ళకి ఫస్ట్ లిస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది తగ్గుతుందండి, రెండో లిస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది, ఎగ్జామ్కే కానీ జాబ్కే కానీ ఏదైనా సరే. ఎందుకనంటే అది మీ పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉండొచ్చు, కానీ ఏంటంటే అది ఏంటంటే మీరు ఎగ్జామ్కి రాకపోవడం వల్ల ఆబ్సెంట్ అవ్వడం అది ఉంటుంది కదా, ఎంతో కొంత మీ జాబ్ మీద ఎఫెక్ట్ చూపించిద్ది. అయితే మీరెలా దాన్ని కవర్ చేయాలి అని అంటే చాలా మంది నాకు కామెంట్స్ పెడుతున్నారు కదా మేము ఎగ్జామ్కి అటెండ్ అవ్వలేదని. మీరు చేయాల్సింది ఏంటంటే డాష్ బోర్డ్ క్రియేట్ చేసుకున్నాక రోజుకు ఒక్కసారైనా సరే లాగిన్ అయ్యి డాష్ బోర్డ్లోకి వెళ్ళి ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఏదైతే చేసుకున్నారో అక్కడ స్కిల్ స్కిల్ అసెస్మెంట్స్ టెస్ట్ ఉంటాయి, ఆ టెస్ట్లు మీరు రాయండి. కోర్సెస్ ఉంటాయి అక్కడ, కోర్సెస్ అనేవి అందరూ చేయాల్సినవి ఇవి. అక్కడ కోర్స్ ఉంటుంది, ఆ కోర్స్ ఓపెన్ చేసి లాగిన్ అయ్యి మీ పాస్వర్డ్ ఏదైతే ఉందో మెయిల్కి, మెయిల్ పాస్వర్డ్ కొత్తగా స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టాలని చెప్పాను కదా, ఆ పాస్వర్డ్ని ఉపయోగించి ఓపెన్ చేసి ఆ కోర్సెస్ ఏంటో చదవండి. ఎందులో ఏంటో మీ ఎడ్యుకేషన్కి సంబంధించి బ్యాక్గ్రౌండ్ ఏంటో దానికి సంబంధించి ఆ కోర్స్ ఏంటో ఒకసారి చూడండి. అవి తెలుసుకోవడం వల్ల కూడా మీకు రోజు అలాగా డాష్ బోర్డ్లో మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకున్న దానిలో మీరు రోజు దానిలో లాగిన్ అవ్వడం వల్ల రోజుకి టెన్ పాయింట్స్ కలుస్తాయి. కాబట్టి మీ మీద మంచి ఇంప్రెషన్ అనేది వస్తుంది అనమాట. మీరు అది గుర్తుపెట్టుకోండి. అది చాలా సిల్లీగా తీసుకుంటున్నారు, అలా చేయొద్దండి. నేను కూడా నేను రోజు ఓపెన్ చేయడానికి ప్రొఫైల్ రిజిస్ట్రేషన్కి సంబంధించి ఏమన్నా లేటెస్ట్గా updates ఏమైనా వస్తున్నాయి ఏంటి చూద్దాము అన్నట్టుగా నేను ఓపెన్ చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా ఓపెన్ చేయండి, టెన్ పాయింట్స్ వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఈ నెల పదో తారీఖు నుంచి అయితే ఎగ్జామ్స్ రెండో ఫేజ్ కింద లిస్ట్ అయితే సచివాలయంకి వచ్చేసింది. మీకు మెసేజెస్ రావు, మెయిల్స్ రావు అనే డౌట్ మీకు ఉంటే ఒకవేళ, ఎందుకంటే మెయిల్ నెంబర్స్ మెయిల్ ఐడీస్ తప్పించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఫోన్ పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఒకసారి సచివాలయంకి వెళ్ళి మీ ఆ లిస్ట్లో సెకండ్ ఫేజ్ కింద ఏవైతే ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుందో వాళ్ళకి ఉందా లేదా, వాళ్ళ పేరు ఉందా లేదా అని సచివాలయంలో మీరైతే కనుక్కోండి. నేను చెప్పాలనుకున్నది అది. కాబట్టి కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి ఫస్ట్ ఫేజ్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన వాళ్ళు ఇంటర్వ్యూ ఏంటి, నెక్స్ట్ స్టెప్ ఏంటి అని అడుగుతున్నారు కదా. అసలు మీరు పాస్ అయ్యారా ఫెయిల్ అయ్యారా అనేది ఇంకా క్లారిటీ రాలేదండి. హండ్రెడ్కి forty percent, forty eight percent, fifty percent, fifty two percent అని చెప్పి చాలామందికి వచ్చింది కదా. అసలు అది ఆ పర్సంటేజ్ అనేది అసలు ఉండనే ఉండొద్దు. హండ్రెడ్కి ninety percent, eighty five above, eighty five, eighty six, eighty seven, eighty పక్కన ఎయిటీ పక్కన ఏదైతే ఉందో ఆ పర్సంటేజ్ వచ్చే వరకు మీరు స్కిల్ అసెస్మెంట్ ఎగ్జామ్స్ రాయాల్సిందే. తొంభై రోజులకు ఒకసారి ఎగ్జామ్ జరిగిద్ది, మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ రాయండి. ఎందుకంటే టాప్ ర్యాంక్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే జాబ్. అంటే మీకు ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ వచ్చినంత మాత్రం జాబ్ ఎవరంటే ఇస్తారండి. ఇప్పుడు మీ క్వాలిఫికేషన్ బీటెక్, మీకు వచ్చిన మార్క్స్ ఫార్టీ పర్సెంట్ అంటే వందకి ఫార్టీ పర్సెంట్ అంటే ఫార్టీ మార్క్స్ కదా. అలాంటప్పుడు ఫార్టీ మార్క్స్ వచ్చినప్పుడు మీరు చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం రాదు కదా, తక్కువ వస్తుంది. అది ఎందుకు మీరు ఇంకా ఎగ్జామ్ రాసి ఇంకా మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తే అప్పుడు ఇంకా మీకు మంచి మార్క్స్ రావడానికి ఉంటుంది. కాబట్టి ఇప్పటివరకు రాసిన వాళ్ళ ఎగ్జామ్ ఎవరైనా సరే ఫార్టీ ఎయిటీకి బిలో ఎవరైనా ఉంటే కనుక, అది సిక్స్టీ ఫైవ్ అంటే సెవెంటీ అంటే ఫస్ట్ క్లాస్ కింద తీసుకుంటారు కదా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. నాకు తెలిసిన నాలెడ్జ్ వరకు మీకు చెప్తున్నానండి, ఇంకా మీ ఇష్టం. ఎందుకంటే నేను అందించాలనుకున్న ఇన్ఫర్మేషన్ వరకు నేను అందించగలుగుతాను. నా సబ్స్క్రైబర్స్కి ఏంటంటే నేను కొంచెం గట్టిగా చెప్పినా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలనేది నా ఉద్దేశం అనమాట. కాబట్టి మీరు అర్థం చేసుకొని పర్సంటేజ్ ఎక్కువ తెచ్చుకోండి. మార్క్స్ ఎక్కువ వస్తేనే మనకి జాబ్ మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. ట్వంటీ ప్లస్ శాలరీ వచ్చేసి జాబ్స్ చాలా ఉన్నాయి. బీటెక్ వాళ్ళకి టఫ్గా వస్తుందని చెప్పాను కదా, వాళ్ళకి శాలరీస్ కూడా జాబ్స్ కూడా మీకు ఎవరైతే బయట సాఫ్ట్వేర్ టైప్ కానీ ఎవరైతే బయట ఎగ్జామ్ బీటెక్ చదివిన వాళ్ళు మంచి మంచి శాలరీస్ అంటే ప్యాకేజెస్ మళ్ళీ one lakh packages, seventy K packages ఉన్న వాళ్ళు ఉన్నారు. అంత రీచ్కి వెళ్ళేటట్టుగా ప్రైవేట్ కంపెనీస్ మీకు జాబ్ వస్తాయి. మీరు ప్రిపేర్డ్గా ఉండండి. నేను కొన్ని సిలబస్కి సంబంధించి టాపిక్స్ ఏంటి అని మన ఛానల్లో అన్నీ ఉన్నాయి, బేసిక్స్ సహా అన్నీ మీకు పెట్టాను. క్వాంట్ రీజనింగ్ అయితే అసలు ఇంక చెప్పవసరం లేదు, నా కోచింగ్లో నేర్చుకునే ప్రతిదీ పెట్టాను. మీకు ఏమైనా అటు రిలేటెడ్ సబ్జెక్ట్ రిలేటెడ్ మీకు ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి. మీ కా మీ కామెంట్స్ తగ్గట్టుగానే వీడియో చేస్తున్నానని మీకు తెలుసు కదా. కాబట్టి నేను అందించాలనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఆధార్ not found అనుకున్న వాళ్ళకి క్లారిటీ ఇచ్చేసాను. రీషెడ్యూల్కి సంబంధించి పెట్టిన వాళ్ళకి ఎగ్జామ్ ఈ నెల ఇరవయో తారీఖు ఉంటుందని ఆల్రెడీ వీడియో చేశాను. ఆ ఇరవయో తారీఖు ఉన్న ఎగ్జామ్ కూడా సిలబస్ ఇలాగే వస్తుంది. అలాగే ఇప్పుడు కొత్తగా రాస్తున్న వాళ్ళకి ఎగ్జామ్ సిలబస్ ఇలాగే ఉంటుందా అంటే ఇలాగే ఉంటుందండి, సిలబస్ ఏం మారదు. కమ్యూనికేషన్ టెస్ట్కి ఈ వారం రోజులు ఏమొచ్చిందో మీకైతే రాసి పెడతాను, సరేనా. ఇప్పుడు రెండో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు సైకోమెట్రికే కానీ కమ్యూనికేషనే కానీ ఏదైనా సరే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి నేను ఎలా వచ్చాయి ఏంటని మీకు అవగాహన రావాలి కదా. ఐదు రోజులు ఏం క్వశ్చన్స్ ఇచ్చారు ఎలాగా అని చెప్పి మీకైతే వీడియో పెడతాను, నేను రాసి పెడతాను, మీరు కంగారు పడద్దు, రాయబోయే వాళ్ళకి ఉపయోగపడేటట్టుగా. కాబట్టి రాసిన వాళ్ళు మాత్రం మీ మార్క్స్ని బట్టి మీరు రాసేసాం అయిపోయింది అనుకోతే ఇంటర్వ్యూ అయితే ప్రజెంట్ లేదండి, మీకు మళ్ళీ రీషెడ్యూల్కి సంబంధించి ఎగ్జామ్ పెడతారు. మీరు ఇప్పుడు పెట్టుకోకుండా ఉంటే రీషెడ్యూల్ పెట్టుకోండి. ఆధార్ not found వచ్చిన వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్గా ఉందండి. జిఎస్డబ్ల్యూఎస్ దానిలోకి వెళ్ళి ఒకసారి లాగిన్ అవ్వండి. నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఈ రోజుకి ఇది. మీకు నచ్చితే ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you so much అండి.